నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. చపాట మిర్చికి జీఐ ట్యాగ్, తక్కువ కారం, ఎర్రటి రంగు ఈ రకం ప్రత్యేకత. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రమే పండిస్తున్న చపాట మిర్చి అరుదైన ఖ్యాతిని సాధించింది. ఎర్రటి రంగుతోపాటు తక్కువ మోతాదులో కారం ఉండే ఈ రకం మిరప తాజాగా జీఐ, జియోగ్రాఫిక్ ఇండికేషన్ ట్యాగ్ను సాధించింది. చపాట మిరపకు జీఐ ట్యాగ్ కోసం తిమ్మంపేట మిర్చి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ 2 ఏళ్ల క్రితం దరఖాస్తు చేయగా, ఇండియన్ పేటెంట్ ఆఫీస్ ఐపీఓ తాజాగా ఆమోదించింది. జియోగ్రాఫిక్ ఇండికేషన్స్ జర్నల్ లోనూ చపాట రకం మిర్చికి సంబంధించిన వివరాలు ప్రచురితమయ్యాయి. చపాట రకం మిరపకాయలు టమోటా మాదిరిగా ఉంటాయి. అందుకే దీన్ని టమోటా మిరప అని కూడా పిలుస్తారు. 2 ఏళ్ల క్రితం చపాట మిర్చికి వరంగల్ వ్యవసాయ మార్కెట్లో క్వింటాల్కు ₹1,00,000 వరకు ధర పలికింది. తాజాగా జీఐ ట్యాగ్తో ఈ రకం మిర్చి ప్రత్యేక గుర్తింపు సాధించినట్లయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.